మాతృదేవోభవ. అమ్మా నిన్మది నమియుంటిని ఇటనన్నాశీస్సులన్ బ్రోవుమా, సమ్మానమ్ములో సభ్యవేదికలు ఈ సాహిత్యముల్ నీ దయల్ సుమ్మా, కమ్మని పల్కు చల్లదనమున్ శుద్ధాంతరంగముతో నిమ్మా, తల్లిని మించు దైవమది ఏదీ లేదు నిక్కమ్ముగా, తల్లిని మించు దైవమది ఏదీ లేదు నిక్కమ్ముగా. తెలుగు వన్ టీవీ ప్రేక్షక మహాశయులందరికీ Samethalu Jateeyalu అనే కార్యక్రమంలో స్వాగతం పలుకుతాం. ఈ వారం మనం జాతీయాల్లో భాగంగా ఒక మాట, ఈవేళ ఆయనకి Akshintalu Paddayi అంటారు. నిజానికి అక్షంతలు మాట పొరపాటు, అక్షంతలు అని లేదు అసలు అక్కడ, Akshatalu. క్షతం అంటే గాయం, జారిపోవడం అనే అర్థాలు ఉన్నాయి. అంచేత Akshatalu అంటే ఎప్పుడూ క్షతి లేకుండా, గాయపడకుండా, జారిపోకుండా, అశుభమేది జరగకుండా వృద్ధి చెందేలాగా జరుగుతారు. మన దగ్గర పసుపు బియ్యం కలిపి చల్లేటువంటి అలవాటు ఉంది భారతీయ జాతిలో, ఒక ఉన్నతమైన ఆచారం. దండం పెట్టినప్పుడు అక్కడ పక్కన అక్షంతలు కనుకుంటే సాధారణంగా చెయ్యి పెట్టి ఆశీర్వదించకుండా అక్షతలు చల్లుతారు. ఈ అక్షతల ద్వారా నిజానికి ఆయన యోగశక్తి కలిగిన వాడైతే అక్షతల ద్వారా ఆ శక్తి కూడా అందేటువంటి అవకాశం ఉంది. దానికి మళ్ళీ వీరి నుంచి ఏ రకమైనటువంటి ఇబ్బంది వారికి కలగకుండా, అంటువ్యాధులు వ్యాపించకుండానే బియ్యానికి పసుపు కలుపుతారు. పసుపు ఎప్పుడు అన్ని రకాల యాంటీబయాటిక్, అన్ని రకాల క్రిమి సంహారణ. అసలు శ్రావణ మాసం పేరంటాల్లో కూడా ముత్తైదువు మన ఇంటికి రాగానే ఆవిడికి పసుపు రాయడం ఉద్దేశం ఏమిటంటే ఆవిడ బాగుండాలి, ఆవిడ ద్వారా మన ఇంటికి ఏమి మళ్ళీ ఇక్కడ క్రిమి కీటకాలు రావద్దు. అది బయట నుంచి వచ్చింది ఆవిడ. ఇప్పుడు ఇప్పట్లాగా ఎవరికి చెప్పులు లేవు, మట్టి నేల మీద నడుచుకుంటూ వచ్చేవారు. ఆ బయట నుంచి దుమ్ము కానీ కీటకాలు కానీ మరి ఏదైనా కానీ వాళ్ళు ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. కాస్త కాలికి పసుపు రాసేస్తే ఆ దోషం పోతుంది. మనకి సౌభాగ్యము లేదా శని అన్న చోట్ల ఖచ్చితంగా ఈ ఆరోగ్యం అనారోగ్యం అనేటువంటి భావాలు ఉన్నాయండి. మనం వాటిని సౌభాగ్యం దౌర్భాగ్యం అని ఒక నమ్మకంగా చేసేసాం దాన్ని. అలా చేయకుండా జాగ్రత్తగా ఆలోచిస్తే పసుపు రాయడం, కుంకుమ బొట్టు పెట్టడం, కాళ్ళు కడుక్కోవడం ఇవన్నీ ఆరోగ్యానికి సంబంధించిన ఆచారాలు. అలాగే రాయకపోవడం, ఎడ్డిమడ్డిగా ఉండడం ఇవన్నీ అనారోగ్యానికి సంబంధించిన విషయాలు. ఆ శాస్త్రీయ విజ్ఞానం పెంపొందించుకుంటే మతాచారాల్లో ఉండేటువంటి జ్ఞానం పూర్తిగా తెలిసి అవి మనకు ఉపయోగపడతాయి. మరి అటువంటిది అక్షతలు అనాలి. కానీ మరొక అర్థంలో ఇది Akshintalu Paddayi, Akshintalu Paddayi అంట. ఖచ్చితంగా ఎందుకు వస్తుంది ఈ మార్పు, అర్థంలో మార్పు? Akshintalu పడ్డాయంటే నిందలు పడ్డాయి, తిట్లు పడ్డాయి, కాస్త వేశారు, నాలుగు మాటలు అన్నారు, ఆఫీసర్ గారు పిలిచారు లోపలికి, శుభ్రంగా తలంటేశారంటారు. అది కూడా చెబుతారు. అక్షంతలు వేయడం కాదు, మామూలుగా తిడితే అక్షంతలు అంటారు, కొంచెం ఎక్కువసేపు చేస్తే తలంటేశారంటారు.
అంటే ఎందుకు వచ్చింది తలంటూ అక్షతలు అనే మాట, Akshatalu Paddayi అనే మాట ఈ అర్థంలో ఎందుకు వచ్చిందండి? ఖచ్చితంగా వేద పండితులు అక్షతలు వేసి ఆశీర్వదించినప్పుడు సమస్త సన్మంగళాన్ని భవంతు, సుమంగళీ భవ, సుపుత్రవతి భవ, ఇలా ఏదో ఒకటి అంటారు, ఒక మంత్రం. కోపం వచ్చినప్పుడు కూడా ఏదో ఒకటి అంటారుగా, పైకి చదవకపోయినా. అందుకని కోపం వచ్చి ఏదో ఒకటి అన్నా కూడా మంత్రాలు చదివారని అక్షతలు వేశారనేటువంటి భావన కలిగి Akshintalu Paddayi, Akshintalu Paddayi. దానికి తగ్గట్టుగానే పదం కూడా అక్షతలు అన్నది అక్షింతలు అని కొంచెం మారింది. అది పలుకుబడిలో మారుతుంది అనుకోండి. అంటే దీనికి అక్షింతలు వేసేయడం అంటే ఎలాగా, లోపల ఏదో శుభం కాకుండా ఏదో అనుకున్నాడు, తిట్టాడు, అలా పడ్డాయి అని శుభానికి వేసే అక్షింతల్ని అశుభానికి వాడడం కూడా అలవాటైంది. ఏదైనా మందలించినప్పుడు వాడడం కూడా అలవాటైంది. భాషలో విచిత్రంగా ఈ జాతీయాలు ఏర్పడిన సందర్భం కంటే చాలా అతీతమైన సందర్భాల్లో వాడుకలోకి వచ్చేస్తూ ఉంటాయి. వాటిని మనం గమనించుకుంటే ఎలా ఉండాలో జీవితంలో నేర్చుకోగలుగుతాం. ఒక కార్యాలయంలో పనిచేస్తున్నామంటే ఎప్పుడు మనకి పై వాళ్ళ ఆశీర్వచనాలు లభించాలి కానీ అక్షంతలు పడకూడదు. అక్షంతలు పడినా కొంచెం పర్వాలేదు, వెంటనే సర్దుకుంటాం, కానీ తలంటేసుకునే పరిస్థితి రాకూడదు. ఇంకా తలంటేసాడంటే మొత్తం తలంతా కుంకుడుకాయ పులుసు పోస్తారు, నూనె రాస్తారు, కుంకుడుకాయ పులుసు పోస్తారు, మళ్ళీ తర్వాత ఏమో సున్నిపిండి పెట్టి ముందు సున్నిపిండి రాస్తారు, మళ్ళీ ఆ సున్నిపిండి పోయాలా, మళ్ళీ పులుసెట్టి రుద్దుతారు, మొత్తం అంతా కడిగేసాడు వాడి జీవితం అంతా. ఇంక 16 ఫైల్స్ బయటకు తీసి నువ్వు ఏం చేసావు, నువ్వు చేసినప్పటి చేరినప్పటి నుంచి చేసిన పని ఏంటి ఇక్కడ అని మొత్తం కడిగేసాడు అనమాట. అందుకని తలంటి పోసేసాడంటారు. ఈ మాటలన్నీ జాతిలో అందుకే ఏర్పడుతూ ఉంటాయి. అలాగా అక్షంతలు పడేటువంటి పరిస్థితి మనం తెచ్చుకోకుండా ఉంటే సుఖంగానే నడుస్తుంది.